ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి రైతుల పక్షపాతిగా నిలిచి రైతులు రాజుగా చేయడమే ధ్యేయంగా రైతుల కోసం అహర్నిశలు కృషి చేసే విధంగా బడ్జెట్లో 31,000 కోట్లతో 2 లక్షల రూపాయల రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసే విధంగా కేబినెట్ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది.
ఈ కేబినెట్ తీర్మానం పట్ల సంతోషం వ్యక్తపరుస్తూ మన పరకాల అభివృద్ధి ప్రదాత మన శాసనసభ్యులు గౌరవ శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదేశానుసారం పరకాల పట్టణ ప్రధాన కార్యదర్శి పబ్బా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పట్టణంలోని విలీన రాజీపేట గ్రామంలో మన రేవంత్ అన్నకి రైతులచే పాలాభిషేకం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పల్లెబోయిన నరేష్, గువ్వ క్రాంతి, తుమ్మల రవి, చింతల కుమార్, గువ్వ తిరుపతి, ఉప్పు పాణి, సంజీవ, గువ్వ చంద్రయ్య, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెప్పడం జరుగుతూ ఉన్నది. గతంలో ఉన్నటువంటి పాలకులు కనీసం 1,00,000 రూపాయలు కూడా రుణమాఫీ చేయకుండా ఆ లక్షలను కూడా 3 విడతలో, 4వ విడతలో, 5వ విడతలో విడుదల చేయడం జరిగింది. కానీ ఒక చిన్న లాజిక్ కూడా వాళ్ళు మర్చిపోయారు కాబట్టి వాళ్ళు అక్కడ ఉన్నారు, మేము ఇక్కడ ఉన్నాం. అదేం లాజిక్ అంటే ఎత్తేడిచిన వ్యవసాయం, రైతేడిచిన రాజ్యం, ఈ రెండు చరిత్రలో ఎప్పుడు నిలవలేదనేది నగ్న సత్యం అనేది మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారి సర్కారు మంచి నిర్ణయం తీసుకున్నది, రైతుల పక్షాన ఉన్నందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతూ రాజపేట పక్ష తరపున మేము కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఓకే.